ప్పుడు ప్రజా సంక్షేమం కోరి చదువుకున్న వ్యక్తిగా సమాజం పట్ల అవగాహన కలిగిన వ్యక్తిగా ఒక టికెట్ ప్రకటించిన ఎన మారిస్తే ఈ సమాజం ఒప్పుకోదు ఇక్కడున్న కార్యకర్తలు పోర్చుకోరు తద్వారా ఉమ్మడి కూటమి అన్ని పార్టీలకు నచ్చం జరుగుతుందని మీ మీ పార్టీ అధినాయకత్వానికి ఒక తీర్మానం ద్వారా మీరు ఏ రకంగా పంపించిన అధిష్టానానికి తెలియజేయాలా ఇది కార్యకర్తల మనోభావం అని ఈ సందర్భంగా మీకు అందరికీ మనం చేసుకుంటూ ఒక్కటే ఒక్కటి చెప్పదలుచుకున్నా వీడియో రికార్డ్ చేసి ఎవరికి పంపినా నేను భయపడి నేను ఎవరు దయా మీద బతనొచ్చు స్వశక్తితో నా నేను బతుకుతున్నాను నన్ను ఎవరు ఏమి తప్పు చేయను తప్పు మాట్లాడను మీరు కావాలంటే రికార్డు చేసుకుని తెలుగు తెలుగుదేశం కార్యకర్తగా మీ ఇంట్లో వ్యక్తులకు మీ నచ్చిన వాళ్లకు మీరు ఏ రకంగా మీరు కరుణ తెలుగుదేశం పార్టీ అభిమానిగా కుటుంబ సభ్యునిగా తెలుగుదేశం పార్టీ మా జీవిస్తున్నటువంటి లాంటి కార్యకర్తలు ఓచుకోరు ఒప్పుకోరు అని సందర్భంగా జై హింద్ జై తెలుగుదేశం జై జనసేన పార్టీ జై భారతీయ జనతా పార్టీ జై హింద్